Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. మంచి వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇకపోతే మనకు తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి 5 సెంట్లలో వచ్చేసి ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేశారు. ఈ బిల్డర్ వచ్చేసి మనకు 33.5 అడుగులు వెడల్పు, 65 అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం జరిగింది. ఇంటి ముందర కూడా వచ్చేసి మనకు 30 అడుగులు రోడ్ అనేది ఉందన్నమాట. ఇప్పుడు నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా నిర్మాణం అనేది చేశారు. ఈ బిల్డర్ వచ్చేసి మనకు ఇంటి ముందర చిన్న గార్డెన్ లాగా మొక్కలు అనేది కూడా వేసిండారనమాట. ఎలివేషన్ కూడా మీరు గమనించవచ్చు. న్యూ స్టైల్లో కొత్త మోడల్గా అయితే కనుక డిఫరెంట్గా అయితే కనుక ఈ ఇల్లు అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి రెండు ఇల్లు అయితే కనుక ఉన్నాయన్నమాట. వాటి వర్క్ అయితే ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడవలసిన ఇల్లే ఇది. మీరు ఎక్కడ స్కిప్ చేయాలని అనుకుంటున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను, అక్కడైతే కనుక మీరు ఇంకా గమనించగలరు. ఎంతో ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక మనకైతే సేల్కి అయితే వచ్చింది అనమాట. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మీకు వీడియో అయితే కంపల్సరీ నచ్చుందని అనుకుంటాను, లైక్ అయితే తప్పకుండా ఇస్తారనుకుంటాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి మెట్ల గూడి కింద అయితే కనుక ఒకటి బాత్రూమ్ ఇచ్చిండారు. ప్లస్ పడమర సైడు, ఉత్తరం సైడు, దక్షిణం సైడ్ అయితే కనుక మనకు కాంపౌండ్ అనేది సరౌండింగ్లో అయితే మొత్తం ఇచ్చిండారనమాట. ఇప్పుడు మనం గమనించవచ్చు మీరు మెయిన్ డోర్కి టాప్లో ఉన్నటువంటి సీలింగ్ సంబంధించి అయితే కనుక మనం పీవీపీతో చాలా అట్రాక్టివ్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. 5 సెంట్లలో మంచి ప్లానింగ్తో ప్లస్ వచ్చేసి మనకు విశాలమైనటువంటి హాలు, విశాలమైనటువంటి కిచెను, డైనింగ్ హాలు, ప్లస్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అనేది కూడా ఉన్నాయన్నమాట. ఇంటి సరౌండింగ్స్ కూడా మంచి కాంపౌండ్ అనేది ఉందన్నమాట. ఇంటికి సంబంధించి మెయిన్ డోర్ సంబంధించి మనకు సేఫ్టీ డోర్ అనేది ఇచ్చిండారు. ప్లస్ వచ్చేసి వుడ్ వర్క్ అయితే కనుక ఏ విధంగా జరిగింది అయితే కనుక మీరు అయితే కనుక గమనించగలరు. చాలా నీట్గా వర్క్ అనేది ఈ బిల్డర్ అయితే కనుక నిర్మాణం అనేది చేసిండారనమాట. మెయిన్ డోర్ డిజైన్ కూడా న్యూ లుక్తో అయితే కనుక ఎక్సలెంట్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారు. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ డోర్ నుండి ఎంట్రన్స్కి, మెయిన్ టీవీ హాల్కి, టీవీ స్టాండ్ హాల్కి ప్లస్ వచ్చేసి వెళ్ళే ప్లేస్లో అయితే కనుక ఎలివేషన్తో చూడొచ్చు మీరు. వుడ్తో అయితే కనుక చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. ఇంటికి సంబంధించి వర్క్ అనేది ఎలాంటిది అయితే పెండింగ్ అయితే లేదు, ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. ఇప్పుడు మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు వచ్చేసి వాల్ పేపర్తో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మీరు వీడియోలో కూడా కొద్దిగా డిమ్గా అయితే కనిపించవచ్చు. మీరు డైరెక్ట్ వచ్చి చూస్తే కనుక ఇంటికి సంబంధించిన లుక్ అనేది ఒక రేంజ్లో అయితే కనుక ఉందన్నమాట. ఇకపోతే ఇంటి హైలైట్ ఏంటంటే కనుక మనకు వుడ్ వర్క్ ప్లస్ వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించి గ్రైనైట్ ఫ్లోరింగ్ ప్లస్ సీలింగ్ సంబంధించి విశాలమైన హాలు, విశాలమైన బెడ్రూమ్స్, విశాలమైన కిచెన్, విశాలమైనటువంటి డైనింగ్ హాల్ అయితే కనుక ఇంటి హైలైట్ అనమాట. మనకు వాస్తు ప్రకారం అయితే ఉత్తరం ఫేస్ కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసిండారు. ఇకపోతే మనకు టీవీ స్టాండ్ అనేది వర్క్ అనేది ఏ విధంగా జరిగిందని అయితే మీరు గమనించగలరు. టీవీ స్టాండ్కి రైట్ సైడ్ వచ్చేసి మనకు వెంటిలేషన్ ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే ఉత్తరం ఫేస్తో ఒక డోర్ అనేది మనకు ప్రొవైడ్ అనేది చేసినారనమాట. టీవీ స్టాండ్కి రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్కి ప్లస్ వచ్చేసి డైనింగ్ హాల్కి బెడ్రూమ్స్కి వెళ్ళే ప్లేస్లో అయితే కనుక ఎలివేషన్ అయితే కనుక మీరు గమనించవచ్చు. వుడ్ వర్క్ అయితే కనుక వుడ్ కలర్ అనేది చాలా బాగుంది. కొద్దిగా వీడియోలో కొద్దిగా డిమ్గా అయితే కనుక కలర్ అయినా కనపడడం అయితే కనుక మీరు గమనించగలరు. కొద్దిగా డిమ్గా అయితే ఉంది. మనకు ఆ ఎలివేషన్ సంబంధించి కూడా ఎల్ఈడి లైట్లు అనేది వీళ్ళు ప్రొవైడ్ అనేది చేసిండారనమాట. చాలా ఆకర్షణీయంగా నిర్మాణం చేశారు. మనం చూసిన మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి అనేది ప్రొవైడ్ చేసినారనమాట. దేవుని గుడిలో కూడా మనకైతే కనుక టైల్స్తో చాలా ఆకర్షణీయంగా వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు మన దేవుని గుడికి సంబంధించి వుడ్ వర్క్తో చేసినటువంటి డోర్స్ అనేది మీరు గమనించగలరు. చాలా నీట్గా వర్క్ అనేది చేయించారు. వీడియోలో కొద్దిగా డిమ్గా కలర్ కనపడడం అయితే కనుక నేనైతే కనుక వీడియోలో కూడా నేను గమనించాను. దేవుని గుడి రైట్ సైడ్కు మనకు కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు. కిచెన్ వర్క్ కూడా మీరు అయితే గమనించగలరు. చూడండి, చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. ప్లస్ వచ్చేసి వర్క్ కూడా చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. మీరు వీడియోలో కన్నా డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూస్తేనే మీ ఇంటికి సంబంధించిన వర్క్ అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక మీరు అయితే గమనించగలుగుతారు. కిచెన్కి ఆపోజిట్లో మనకు వచ్చేసి డైనింగ్ హాల్ అనేది ఉంది అనమాట. నేనైతే కనుక అది వీడియోలో చూపించలేకపోతున్నాను. ఇంటికి సంబంధించి మనకైతే వర్క్ అనేది ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే జస్ట్ అయితే కొద్దిగా అయితే పెండింగ్ అయితే ఉంది. అది కూడా 1 or 2 days అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. మనకు అన్ని విధాల మనకు అనుకూలమైనటువంటి ప్లేస్లో అయితే కనుక నిర్మాణం జరిగింది. ఆటో ఫెసిలిటీ ఉంది, ప్లస్ వచ్చి ఇంటికి బోర్ అనేది ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా అయితే కనుక ఉంది అనమాట. ప్లాన్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ మన బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఈ నిర్మాణం అనేది చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి కూడా కబోర్డ్స్ అయితే మీరు గమనించగలరు. మంచి అట్రాక్టివ్ కలర్స్ తో డిఫరెంట్ గా డీసెంట్ గా ఉండేటువంటి కలర్స్ అనేది సెలెక్ట్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి టీవీ స్టాండ్ అనమాట. టీవీ స్టాండ్ కు రైట్ సైడ్ వచ్చేసి మనకు కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ఆ కిటికీ పక్కనే ఒకటి మిర్రర్ స్టాండ్ అనేది ఇచ్చినారు అనమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అనేది షేర్స్ ఎక్కువ జరుగుతున్నాయి, లైక్స్ అనేది తక్కువ వస్తున్నాయి అనమాట. అలాగే షేర్ చేస్తుండండి, లైక్స్ చేస్తూ ఉంటారనేది కనుక నేను అనుకుంటున్నాను అనమాట. ఇకపోతే కనుక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక ఈ మధ్య కాలంలో నేను ఫోన్ అనేది సరిగా నాది పనిచేయడం లేదు. ఎందుకంటే కనుక నేను ఒక వేరే నెట్వర్క్ మారడం వలన అయితే కనుక మాకు నేనుండే ప్లేస్లో అయితే కనుక నెట్వర్క్ అనేది సరిగా లేదు. ఎవరైనా ఫోను పనిచేయకపోయినా కూడా పర్లేదు, వాట్సాప్లో అయితే కనుక మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మెసేజ్ చేసినా రిప్లై అనేది మీకు తొందరగానే ఇస్తానని తెలియజేస్తూ మనం ఇప్పుడు బెడ్రూమ్ 2 సంబంధించిన వర్క్ అనేది ఏ విధంగా జరిగింది అయితే మీరు గమనించగలరు. బెడ్రూమ్కి ఎంట్రన్స్ నుండి రైట్ సైడ్ అయితే కనుక మనకు ఒక టీవీ స్టాండ్ ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు, మీరు స్టాండ్ ఇచ్చినారు. ప్లస్ వచ్చేసి కబోర్డ్స్ అనేది ఈ బెడ్రూమ్ సంబంధించిన వర్క్ అనేది మీరైతే గమనించగలరు. కబోర్డ్స్కి ఆపోజిట్లో మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. 5 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి 2 BHK house all అప్రూవల్స్తో నిర్మాణం జరిగింది. ఇంటి ముందర వచ్చేసి మనకు 30 అడుగుల రోడ్డు ఉంది. ఇంటికి వచ్చేసి ఒక 300 మీటర్లు పక్కనే వచ్చేసి మనకు మెయిన్ రోడ్ అనేది ఉంది. ఆటో ఫెసిలిటీ అనేది ఉంది. ఇంటికి సంబంధించి బోర్ ఉంది.
చాలా ఆకర్షణీయంగా వర్క్ జరిగింది ఇంటికి సంబంధించి. ఈ వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే కొనుగోలు చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, టైం పాస్ మాత్రం దయ ఉంచి అయితే కనుక చేయొద్దు అనేసి మనవి చేస్తున్నాను. కాకపోతే మనకు 33.5 అడుగులు వెడల్పు, 65 అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇల్లు అయితే చాలా బాగుంది. నచ్చాల్సింది నాకు కాదు మీకు కాబట్టి ఎలా ఉందో వీడియో సంబంధించి మనకైతే కనుక ఏదైనా కామెంట్ రూపంలో అయితే కనుక తెలుపగలుగుతారని నేను అనుకుంటాను. ప్రొద్దుటూరులోని హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేసిన అనమాట. కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. మీకు ఇష్టం ఉంటే కనుక, ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ప్రొద్దుటూరులో అమ్మకానికి ఉన్నటువంటి హౌస్కి సంబంధించి ఒక ప్లేలిస్ట్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. మీకు ఎవరైనా చూడాలనుకుంటే కనుక ఆ క్లిక్ చేస్తే కనుక మొత్తం వీడియోస్ అనేది ప్లే అవుతాయి. ఇకపోతే ఇంటి నిర్మాణం అనేది మనకి ప్రొద్దుటూరులోని దొరసానపల్లికి, చోటపల్లికి, కేవీఆర్ వెంచర్కి సెంటర్లో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక నిర్మాణం అనేది చేసిండారనమాట. మోర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక మీకు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ నెంబర్ కాల్ చేసి లేదంటే వాట్సాప్లో అయినా మెసేజ్ చేసినా కూడా మీకు రీప్లై అనేది ఇస్తానని తెలియపరుస్తూ, ఇప్పుడు మెట్ల గుడికి సంబంధించి అయితే కనుక వర్క్ అనేది ఏ విధంగా జరిగింది మీరు చూసిండారా ఆల్రెడీ. ఈ టాప్లోకి వెళ్ళిన తర్వాత కూడా మనకు వచ్చేసి ఎలివేషన్ సంబంధించి మిర్రర్తో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారు. మీరు గమనించగలరు వీడియోలో అయితే కనుక. వీడియో మొత్తం చూసిన తర్వాతనే ఏ వీడియో సంబంధించి అయినా కూడా ఇన్ఫర్మేషన్ కోసం అయితే కనుక ఫుల్ వీడియో చూసిన తర్వాతనే దయ ఉంచి మీరు కాల్ చేసి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ప్రతి వీడియోకి సంబంధించి నేను కింద డిస్క్రిప్షన్ లింక్లో రేట్ అనేది కంపల్సరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. కొన్ని వీడియోలకి అయితే కనుక పెట్టలేదు. పొడవు వెడల్పులు ప్లస్ వచ్చేసి ఏ ప్లేస్లో ఉంది, ఎక్కడెక్కడ ఏ లొకేషన్లలో ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా అయితే కనుక డిస్క్రిప్షన్ లింకులో ఇస్తున్నాను. కామెంట్లు కూడా కొందరికి అదే అడుగుతున్నాను అనమాట. డిస్క్రిప్షన్ అంటే ఎక్కడ ఉందండి, వీడియో కింద అక్షరాలు క్లిక్ చేస్తే కనుక మనకు కనిపిస్తుంది అనమాట. వీడియో సంబంధించి వీడియో ఫుటేజ్ ఎలా ఉంది, ఆడియో ఎలా ఉంది, ప్లస్ వచ్చేసి ఇన్ఫర్మేషన్ అనేది మీకు చేరిందా, అంటే ఇంటికి సంబంధించి ఏ విధంగా నేను వచ్చేసి మీకు ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని వచ్చాను అనేది కూడా మీరు ఏదైనా కామెంట్ రూపంలో అయితే కనుక తెలపగలుగుతారని ఆశిస్తూ, వీడియోస్ అనేది ఏ లొకేషన్ నుండి చూస్తున్నారో ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలుపుతారని ఆశిస్తూ ఈ వీడియోలో తెలపాల్సిన ఇంతే.